ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును మనకు అనుగ్రహించి ఈ సమయమందు కొన్ని దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధానంలో కొన్ని మాటలు మనము ధ్యానము చేద్దాం. దేవుని సన్నిధానంలో ఆ విలువైన మాటలు ధ్యానము చేయుట కొరకై దేవుని పరిశుద్ధ పాద సన్నిధికి వచ్చిన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో హృదయపూర్వకమైన వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ దిన కాలమున మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, నిత్యము వెలుగుచుండవలసిన దీపములు ఏవి? నిత్యము వెలుగుచుండవలసిన దీపములు, దీపము అనే విషయాన్ని ప్రభువు చెప్పమన్నాడు. పాత నిబంధన గ్రంథములో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రత్యక్ష గుడారములో, అనగా దేవుని మందసము ఉండేటటువంటి గుడారములో నిత్యము దీపము వెలుగుచుండాలి అని రాయబడింది. ఈరోజు కూడా లోకంలో మనం చూస్తున్నప్పుడు మన హైందవ సోదరులు దీపారాధన అని, నిత్యము వెలుగుచుండాలి అని పూర్వపు దినాలలో నూనె వేసి చక్కగా ఒత్తి వెలిగిస్తూ ఎప్పటికప్పుడు నూనెను పోస్తూ ఉండేవారు. కాలక్రమేణా ఏమైపోయిందంటే ఈరోజు చాలా చోట్ల నూనె లేకోకుండా వెలిగేటటువంటి దీపాలు లాంటి చిన్న బల్బులు వచ్చాయి. అవి దీపం మాదిరే వెలుగుతూ ఉంటాయి. అవి ట్వంటీ ఫోర్ అవర్స్ వెలిగినా పెద్ద కరెంట్ ఏం కాలదు.
అలాగ టెక్నాలజీ పెరిగిపోయింది. ఇక మనకు తెలిసిన విషయం ఏంటంటే, మన మందిరంలో రాత్రి అయ్యేసరికి అందరం కూడుకునేటప్పుడు దీపాలు వేస్తాం, వెళ్ళేటప్పుడు దీపాలన్నీ ఆర్పేస్తాం. ఒకవేళ మన గృహాల్లో కూడా పగలు దీపము అంటే లైట్స్ వేసుకున్నా వేసుకోకపోయినా రాత్రి తప్పనిసరిగా వేస్తాం. పడుకునే సమయానికి ఏదో ఒక చిన్న జీరో ఉంచుకొని, జీరో బల్బ్ ఉంచుకొని సాధ్యమైనంత వరకు దీపాలన్నీ ఆర్పేస్తాం. కొంతమందికి దీపం ఉంటే నిద్ర రాదు, కొంతమందికి దీపం ఉంటే రాదు, కొంతమంది దీపం లేకపోతే రాదు. అలాంటి వివిధ ధోరణులు. అయితే ఆ దీపం కాదు నేను చెప్పేది. ఈరోజు నిత్యము వెలుగుచుండవలసిన కొన్ని దీపాలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. రండి, లేఖన భాగంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఏ దీపము వెలుగుచుండాలో ఈరోజు కొన్ని దీపాలను మనం చూద్దాం. ఇరవై ఇరవై ఏడో వచనం.
నరుని ఆత్మ
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయు శోధించును.
యెహోవా పెట్టిన దీపం దీపం అది అంతరంగములన్నీయు శోధించును శోధి
చాలు. మొదటిది ప్రియులారా, నిత్యము వెలుగుచుండవలసిన దీపము, వెలగాలని కోరుకునే దీపం ఏంటి అనంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇందాక కొన్ని దీపాలు చెప్పాను మీకు. ఆ దేవాలయాలలో నూనె వేసి నిత్యము దీపం వెలుగుతూ ఉండాలి అని, ఇంట్లో దీపం వెలిగేలాంటి చిన్న లైట్స్ వచ్చాయి, అవి వెలుగుతూ ఉంటాయని, ఇలాగా ఇంట్లో లైట్స్, చర్చిలో మందిరంలో లైట్స్ ఇలాగ చెప్పుకున్నాం. ఇవన్నీ వెలగాలి అని అంటే ఖచ్చితముగా ఎవరో ఒకరు దాన్ని స్విచ్ వేయాలి, అది మనకు తెలుసు. ఒకవేళ స్విచ్ వేసినా ఆ ట్యూబ్లో ఉన్నటువంటి కరెక్ట్ అయినటువంటి పరికరము అటాచ్మెంట్ సరిగా లేకపోతే అవి వెలగవు. సరే, వెలిగాయా వెలగలేదా అన్నది తర్వాత ప్రక్కన పెడితే, ఎవరో ఒకరు ఇంట్లో సాయంత్రం అయ్యేసరికి లైట్ వేయాలి, పడుకునే సమయంలో ఆఫ్ చేయాలి, ఇది మనకు తెలిసిందే. ఇక్కడ నరుని ఆత్మ ఉంది చూడండి, ఈ దీపాన్ని వెలిగించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
మరలా గుర్తుపెట్టుకోండి, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అంటే ఈ దీపాన్ని వెలిగించాల్సింది ఆయనే, డాక్టర్లు కాదు, లేదా లోకంలో ఉన్న ఏ వ్యక్తి కాదు. ఈ దీపము అనేది, ఈ శరీరము ఇంత కాంతివంతంగా ఉంది చూడండి. మీరు ఎప్పుడైనా చక్కగా ముఖం కడుక్కొని అద్దం దగ్గరికి వచ్చినప్పుడు, ఆ పౌడర్ రాసుకునేటప్పుడు, లేదా స్నానం చేసిన తర్వాత మీ ముఖాన్ని అద్దంలో చూసుకునేటప్పుడు ఆ ముఖములో కాంతి కొంతైనా ఉంది అంటే అది అద్దం వల్లనో ముఖం వల్లనో కాదు, అంతరంగములో ఉన్నటువంటి ఆత్మ అనే దీపము వెలుగుచుండుటను బట్టే. ఇంకా మీకు అర్థం కావడానికి, చనిపోయిన వ్యక్తి దగ్గర తల దగ్గర దీపం వెలిగించింటారు. ఎందుకు వెలిగించారు అని అడిగితే వాళ్ళు చెప్పలేరు, ఎందుకు వెలిగించారో అర్థం కాదు. కానీ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఆ చనిపోయిన వ్యక్తి ఎదురుగా మీరు అద్దమే పెట్టినా అత్తరే పూసినా ఆ దేహంలో జీవం ఉండదు. అప్పుడప్పుడు మనం అంటాం, అస్సలు చచ్చిపోయినట్టే లేడు కదా, నవ్వుతూ ఉన్నాడు అని. ఆ రోజుకు నవ్వుతూనే ఉంటాడు. రెండు మూడు రోజులైంది అని అంటే ఆ రూపం వికృత రూపం అయిపోతుంది. ఎందుకు అలాగంటే ఆత్మ మాత్రమే ఈ దేహాన్ని వెలిగించగలదు. అందుకే మీరు అక్కడ చూశారో లేదో, నరుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపము. ఆ దీపము అంతరంగాలను శోధిస్తుంది. ఇది ఎలాగా అని అంటే, ఏమేమి చేయాలో ఏమేమి చేయకూడదో ఈ మనస్సులో ఉన్న ఆలోచనలు శోధనగా బయటికి వెళ్ళడానికి ఆత్మ ఉండుటను బట్టే. అయితే ఈ దీపము నిత్యము వెలగాలంటే మనం చేసే ప్రయత్నాల వల్ల, తినే తిండి వల్ల, చేసే ఎక్సర్సైజ్ వల్ల కాదు, ఇది మాత్రం యెహోవా వలన మాత్రమే. అంటే సృష్టికర్త అయిన దేవుని వలన మాత్రమే. ఎలాగా అంటే ఆదికాండం మనము మొదటి రెండు అధ్యాయాలు మూడు అధ్యాయాలు చూస్తూ ఉన్నప్పుడు ఈ దీపాన్ని, ఈ మంటి ఘటాన్ని మహిమైశ్వర్యముతో నింపడానికి ఈ దేహములో ఆయన జీవాత్మను ఊదాడు. అది మాత్రమే వెలిగిస్తూ ఉంది. లైట్కు గ్యారంటీ ఉన్నట్లుగా మన జీవితానికి గ్యారంటీ మన చేతుల్లో లేదు, కానీ ప్రభువు చేతుల్లో ఉంది. ఆయన వెలిగించే అంత వరకు ఈ దీపము వెలుగుతూ ఉంటుంది. అందుకే ఆత్మ అనే దీపం ప్రభు సహాయం వలన వెలుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన సహాయాన్ని కోరాలి, ఆయన వెలిగించమని మనం ఆయన అర్థిస్తూ ఉండాలి యెహోవాను. రెండవ దీపాన్ని కూడా మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ వెలిగేటటువంటి దీపం మరొకటి ఉంది, అది చూద్దాం. ఆ నూట తొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం.
నీ వాక్యము నీ వాక్యము నా పాదములకు దీపమును పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. చాలు. రెండవది ప్రియులారా, వాక్య దీపము ఈ ఆత్మ దీపములో వెలుగుతూ ఉండాలి. వాక్యం లేకోకుండా బ్రతికేం చూడండి, దానికి విలువ లేదు. వాక్యము ఎవరిలో అయితే ఉంటుందో వారు చక్కగా వెలుగుతారు. అంత మాత్రమే కాదు, చక్కగా జీవితాన్ని కొనసాగించుకుంటారు. మరలా చెప్తాను, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అనే మాటను మనం చాలా మాటలు చదువుకున్నాం, ఇప్పుడు కూడా చదివాం. ఇక్కడ రెండు విషయాలు చూడండి, పాదములకు దీపము, త్రోవకు వెలుగు. ఏది? వాక్యము. మిమ్మల్ని అడుగుతాను ప్రభునందు ప్రియులారా, వాక్యము కొంతైనా మీ జీవితంలో లేనప్పుడు మీ నడవడి లేదా మీ పొదుపు, మీ జీవిత విధానం ఎలాగుంది? వాక్యము మీలోనికి వచ్చిన తర్వాత, మీ అంతరంగాలను వాక్యము వెలిగించిన తర్వాత మీ యాటిట్యూడ్, మీ విధి విధానం ఎలాగుందో మిమ్మల్ని అడిగితే మీరు అందరూ చెప్తారు. ఒకప్పుడు మా జీవితాల్లో క్రమం లేదు, క్రమం నేర్పించింది వాక్యం. ఒకప్పుడు మా జీవితాన్ని ముందు చూపు లేదు, అది నేర్పించింది వాక్యం. ఇలాగ ఎన్నో చెప్పచ్చు మనం. నేను కూడా చెప్తాను. ఎలాగా చెప్పగలను అనంటే, వాక్యము లేనప్పుడు నా త్రోవలు అంటే నా మార్గాలు, నా జీవితము సరైనవి కాదు. వాక్యము ఎప్పుడైతే నా అంతరంగములో ఉన్న ఆత్మను వెలిగించిందో నా త్రోవ సరైనదిగా, తప్పటడుగులు వేయకోకుండా, తప్పుదారిలోనికి వెళ్ళకోకుండా సరైన మార్గములో నడిపిస్తూ ఉంది. ఈరోజు వాక్యము లేని వారిని చూడండి, ఎన్నో వ్యసనాలు, త్రాగుడని, జూదమని, వ్యభిచారమని, అల్లరితో కూడిన ఆటపాటలు, ప్రతి నీచమైన కార్యాలున్నాయి క్రైస్తవులు అనబడే వారిలోనే. ఎందుకు అలాంటి కారణాలు అంటే వారిలో ఏమి లేదు, వాక్యం లేదు. మన జీవితాలు చిన్నవే అయినా, మన సంపాదన కొంతే అయినా ఒక క్రమబద్ధీకరంగా ఉంది. ఎందుకు అనంటే వాక్యమును బట్టి, వాక్యమును బట్టి. కొంతమందికి చాలామందికి నాకు తెలిసినంత వరకు లక్ష నుంచి రెండు లక్షలు జీతం తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు నెల ప్రారంభం నుంచి ఇరవయో తేదీ వరకు కాలర్లు ఇట్లుంటాయి. నెల చివరికి వచ్చేసరికి కాలర్లు లోపలికి వెళ్ళిపోయి ఇంత సంపాదించే వాళ్ళు కూడా ఛార్జీ కడుక్కుండే వాళ్ళను నేను చాలామందిని చూశాను. ఏంటి పరిస్థితి అన్నప్పుడు ఉన్నప్పుడు విచ్చలవిడిగా అవసరమైనవి అనవసరమైనవి కొన్నారు. ఇప్పుడు ఆర్థికంగా చితికిపోయారు. అందుకే గుర్తుపెట్టుకోనండి ప్రియులారా, ఒక మాట నేను ఎప్పుడూ అంటుంటాను, అనవసరమైనవి కొంటే ఆర్థికంగా చితికిపోతాం, అవసరమైనవి వదులుకుంటే మానసికంగా కృంగిపోతాం. అవసరం అంటేనే కొనాలి. కొంతమందికి అవసరం లేకపోయినా కొని ఆటో మీద పెడతారు. ఎందుకు? ఏమదేమన్నా బంగారం రేపు మళ్ళా ఓ ఏమో ఉన్నట్లుండి మేము చిన్నగా ఉన్నప్పుడు ఐదు వేలు పదివేలు ఉండింది లక్ష అయిపోతుంది అనడానికి ఏం కాదు. అవసరం లేనిటి కొంటూ ఉంటారు. అందుకే మనిషి వాక్యపు వెలుగు లేకపోతే దుబారా అంటే అనవసరమైనవి ఎక్కువ ఉంటాయి చూడండి, అనవసరమైన ఎక్కువ ఉంటాయి. ఒక సోఫా కొన్నాం అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుర్చీని మనం బాగు చేయించుకోలేం. పూర్వం అయితే ఈ ఐరన్ ఉండేవి. ఇప్పుడు ఒక సోఫా కొన్నాం అనుకుందాం, ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెట్టింటాం, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెట్టింటాం. ఖచ్చితంగా ఇరవై వేలు పెట్టినా రెండు లక్షలు పెట్టినా వాడంగా వాడంగా కూర్చోంగా కూర్చోంగా అదేమైపోతుంది, గుంత అయిపోతుంది. ఇప్పుడు వాక్యపు జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే పాతదాన్ని బయట పడేరు. ఏం చేయొచ్చు? మరలా రిపేర్ చేస్తే ఇరవై ఐదు వేలు పెట్టాము చూడండి, ఇప్పుడు పదివేలతో మరలా కొంతకాలం, కొంతకాలం కాదు, ముందు ఎంతకాలం వచ్చిందో అంతకాలం మరలా వస్తుంది. ఈ జ్ఞానం ఉండదు. మోడల్ కొత్తది వచ్చిందని దీన్ని తీసిపోయి బజార్లో దొబ్బింటారు. ప్రతి వస్తువు ప్రతి వస్తువు అది కుక్కర్ కానీ లేకపోతే వాషింగ్ మెషిన్ కానీ ఇంకా ఎన్నో పాతగా అయిపోగానే లేటెస్ట్ వచ్చింది అని నేను అంటాను. నీకు వాక్యపు జ్ఞానం ఉంటే, అందుకే పెద్దలు అనేవారు పొదుపు అనేటటువంటిదట, లేకపోతే ఇంకొక మాట చెప్తాను, ముందు చూపు అనేది మునిగిపోకుండా నిలబెడుతుంది.
ఏ చూపు? ముందు చూపు. రేపొచ్చే విపత్తును ఈరోజే గుర్తించే విధానం వాక్యం మాత్రమే ఇస్తుంది ప్రియులారా, మునిగిపోకోకుండా. కొంతమంది అప్పు దొరుకుతూ ఉంటే చేస్తూనే ఉంటారు, తీర్చేది రాదు. దేవుని వాక్యము నడిపిస్తుందండి, చాలా చక్కగా నడిపిస్తుంది, చాలా చక్కగా నడిపిస్తుంది. దేవుని వాక్యము ఎప్పుడైతే నేను చదవడం, అనుసరించడం నేర్చుకున్నానో నా జీవితాల్లో చాలా నా ప్రవర్తన, నడక, ప్రతి విధానంలో కూడా చాలా జాగ్రత్త నేను ఊహించాను. నాతో స్నేహం చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా నన్ను అనని ఒకే ఒక్క మాట ఏంటంటే, నేను పిసినోని కాదు, నేను పిసినోని కాదు. ఒకవేళ మీరు కూడా ఏమన్నా అనుకుంటారేమో నాకు తెలియదు. కారణం ఏంటంటే, నేను చాలా జాగ్రత్తగా ధనాన్ని వెదజల్లుతూ దేవుని పరిచర్యకు, దేవుని పిల్లలకు వెదజల్లుతూ, కానీ చాలా అందులో పొదుపు ఉండి అప్పు చేసి వెదజల్లను, ఇచ్చిన దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించి అవసరమైనప్పుడు దాన్ని అలాగ స్ప్రెడ్ చేసినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇతని దగ్గర చాలా డబ్బులుందేమో అని అనుకుంటారు. కానీ ఒక్క మాట చెప్తాను నేను, ఏదైనా ఒక్క చిన్న పని చేయడానికి దాదాపు కొన్ని వారాలని చెప్పచ్చు, నెలలని చెప్పచ్చు, ప్రార్థన ప్రాముఖ్యంగా సిద్ధపాటు, ప్రాముఖ్యంగా పొదుపును యోచించి, అది మీతో చెప్పను, ప్రభువుతో చెబుతూ దాన్ని జాగ్రత్త ఊహించడానికి ఏకైక కారణం వాక్యం, వాక్యం. అందుకే నేను పిలిస్తే ఆత్మీయులైన సేవకులైనా పిలవలేదని బాధపడే వాళ్ళే ఉంటారు. కానీ పిలిస్తే పరుగెత్తుకుంటూ ఎందుకు వస్తారంటే, అతని దగ్గరికి వెళ్ళిన మనం ఏ ఒక్కరం మన మర్యాదలకు కానీ మన యొక్క ఆర్థికంగా మనల్ని బాధ పెట్టడానికి కానీ రాదు అని ఒక కారణం ఏంటంటే సిద్ధపాటు, ముందు చూపు. దేవుని బిడ్డలారా, మీకు కూడా చెప్తున్నాను, వాక్యము నిజంగా అనుసరించారనుకోండి, దుబారా ఎప్పుడు కూడా మీరు చేయనే చేయరు, ఎప్పుడు చేయరు మీరు, ఎప్పుడు ఎప్పుడు చేయరు మీరు, ఎప్పుడు చేయరు మీరు. అవునా? ఎందుకో తెలుసా? ఒక గుండి పోతే షర్టు పక్కన పెట్టాల్సిన అవసరంలా. ఒక బటన్ పోయింది, షర్టే పక్కన పెట్టాల్సిన అవసరంలా. చిన్న మరక అయింది, షర్టే పక్కన పెట్టాల్సిన అవసరంలా. వాక్యం ఉన్నవాడు చేయడది.
ఒక బటన్ ఖరీదు మహాబజార్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే, షర్ట్ తీసుకుపోయి సేమ్ కలర్ కొనుక్కొచ్చుకున్న రూపాయి కన్నా ఎక్కువ కాదు, పదహైదు పైసల కన్నా దారం ఎక్కువ కాదు, రూపాయి నర్రతో మళ్ళీ వస్త్రాన్ని ఇచ్చేయచ్చు. వాక్యం ఉన్నవాడు తన త్రోవను చాలా చక్కగా నడిపించుకుంటాడు. నేను అడిగితే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ బీరువాకు పట్టనన్ని బట్టలు ఉంటాయి, పట్టవు బీరువాలు మీకు. కానీ ఎప్పుడు ఆడోళ్ళు అయితే నైటీ మీద ఉంటారు, మగోళ్ళు అయితే ఏది చినిగిపోయింటే అది వేసుకుంటా అంటారు. ఎందుకయ్యి ఎందుకయ్యి? మా పరిమళమ్మ వాళ్ళ నాయన టీచర్, అంటే మా మామ అనాలి, మళ్ళీ ఇంటి వెనకంటది మామ అనకపోతివే సరేలే. ఆయన గవర్నమెంట్ టీచర్, జీతం వస్తే ప్రతి నెల డ్రెస్సు, ప్రతి నెల డ్రెస్సు. ఒక్కరోజు అప్పుడు నేను ప్రారంభ దినాల సేవలో వాళ్ళ ఇంటికి వెళ్తే బీరువాకు బేర్చాడట్లే, నా ఏమన్నా సరిపోతే వాడుకో అన్నాడు. అన్ని ఆఫ్ షర్ట్లు, నాకు ఆఫ్ షర్ట్లు అంటే సన్నగున్నగా అప్పుడు ప్రారంభ దినాల్లో పెద్దగా నచ్చేది కాదు. వేసుకో ఏది కావాలనో అని అన్నాడు. ఏం వద్దులే, ఒకవేళ షర్ట్ అయితే పడుతుంది కానీ ప్యాంట్ ఎడబడుతుంది, అది అది ఒక రకం ఉంటుంది, నేను ఒక రకం ఉంటాను అనుకొని తీసుకోవాలా. ఆయన చనిపోయేటప్పుడు చూశాను నేను, ఒక లుంగి కప్పారు ఒంటి మీద అంతే. చనిపోయేటప్పుడు వృద్ధాశ్రమంలో చేర్చారు. వెల్లకిలా పడుకొని పడుకొని దేహం అంతా అట్టగట్టిపోయింది పాపం. ఒక లుంగి మాత్రం అలా కప్పెట్టారు. చాలా బాధలేసింది. నేను ఆయన చాలా మాటలు గద్దించాను, కానీ అప్పుడు మాత్రం కన్నార కల్లార ఏడ్చాను. వాడుకుంది ఎందుకు తెచ్చిపెట్టుకోవడం, వాడుకుంది ఎందుకు తెచ్చిపెట్టుకోవడం? అందుకే వాక్యము ఎవరి దగ్గరైతే ఉంటుందో వారి త్రోవ అంటే వారు నడిచే విధానం, జీవించే విధానం ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది. అది సూపర్గా ఉంటుంది. కొంతమంది ఎప్పుడు వేసిన డ్రెస్సే వేస్తా అంటారు, మిగతాది వాడరుగా. ఈ ప్యాంటు నచ్చిందే, ఇది చినిగిపోయి లాస్ట్ కోయినను కోయాలని అట్టే. ఈ శారీ నచ్చింది, ఇది ఒకటే ఇంకా. మరి ఇవన్నీ ఎందుకు కొనుక్కున్నావు? డబ్బులు వృధా. దేవుని బిడ్డలారా, ముందు చూపు అనేది మునిగిపోకుండా చేస్తుంది. అంటే వ్యర్థమైనవి కొనకూడదు, అవసరమైనవి వదులుకోకూడదు. వ్యర్థమైన ఆ అమ్మ కొంటుందని ఈయన కొనాల్సిన అవసరం లే. నీకు అవసరమైతేనే కొనాలి, నీకు అక్కరంటేనే కొనాలి. వాళ్ళు కొంటే వాళ్ళ వాళ్ళకేదో ఆ సిద్ధపాటు ముందుండింది, నీవు వాళ్ళ కోసం కొనడం ఏంటి? వాక్యమున్నవారు చేయరు. మూడో దీపాన్ని కూడా చెప్పాను. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై మూడో వచనం, ఇక్కడ ఒక దీపం.
ఆజ్ఞ దీప ఆజ్ఞ దీపముగాను
ఆ ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు.
ఉపదేశము వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు.
మూడవ దీపం ఆజ్ఞ. ఆజ్ఞ ఏ ఆజ్ఞ? దైవికమైన దేవుని మాట. ఆజ్ఞ అంటే దేవుని మాట దీపము. ప్రియులారా, నిన్ను నడిపించేది ఆయన మాటే, నిన్ను సమాజంలో నిలవబెట్టేది ఆయన మాటే, బ్రతుకును దీవెనకరంగా మలిచేది ఆజ్ఞ. ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలో కొనసాగినంత కాలం వారి జీవితాలు ఘనంగా ఉండి పాలు తేనెలు ప్రవహించే కనానును చేరుకోగలిగారు. ఆజ్ఞలో ఎవరెవరు లేరో వారంతా అరణ్యంలోనే చచ్చిపోయారు. ఆజ్ఞ ఎంత విలువైందో చూడండి, మీకు అర్థం కావడానికి చెప్తా. పెద్దలు కొన్ని మాటలు చెప్తారు, ఇలాగొద్దు ఇలాగా అని. అమ్మో నాన్నో పెద్దలు చెప్పేటటువంటి మాటను మనం పెద్దగా పట్టించుకోం. వీళ్ళు ఇట్లే చెప్తారులే, వీళ్ళదంతా పాతకాల పద్ధతులే అని అనుకుంటాం. కానీ నష్టపోయో ఇబ్బంది పడో బాధపడో పూర్వపు స్థితిగతులను ఎరుగో చెప్పింటారు చూడు, అది గ్రహించకపోతే, అదిగో అక్కడ రాయబడింది, శిక్షార్థమైన గద్దింపులు లేకపోతే జీవితము అంధకారంలోనికి వెళ్తుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, ఆయన వాక్యం మన పాదములకు దీపం, ఆయన ఆజ్ఞ మన ఆధ్యాత్మిక జీవితానికి దీపం. ప్రతిరోజు ఒక వాక్యం వింటూ ఉన్నాం. ఆ వాక్యము ఆయన ఆజ్ఞే. ఆయన ఆజ్ఞ అనగా ఆయన మాటే. ఆయన మాట దీపము, దీపము. సర్వేంద్రియానం నయనం అత్యంత విలువైనటువంటిది. అది సర్వ ఇంద్రియాలలో, దేహంలో ఉన్న అన్ని అవయవాలలో కన్ను చాలా జాగ్రత్తమైనది. మా బ్లెస్సీకి కంటి గురించి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు పదవ తరగతిలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. పదవ తరగతిలో అంత సైట్ లేదు, అప్పుడప్పుడే ప్రారంభం కాబట్టి ఒక థెరపీ చేస్తే సైట్ ఇంప్రూవ్ అవుతుంది, చేయమనండి అని తిరుపతి దగ్గరికి వెళ్తే ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు డాక్టర్లు అందరూ అబ్జర్వేషన్ చేసి సాయంకాలం చెప్పిన మాట ఏంటంటే థెరపీ చేయమనండి అన్నాడు. అంటే ఏంటి సార్ అంటే, కుడి కన్ను అమ్మాయికి చూపు తగ్గుతుంది కాబట్టి సో మీరు ఎడం కన్నును పూర్తిగా అద్దాలు ఇస్తాం, దాన్ని క్లోజ్ చేయండి, పైన ఒక ప్లాస్టర్ వేసేసి బ్లాక్ ప్లాస్టర్ వేసి దీంతోనే చూడడం రాయడం కనీసం రోజుకు ఒక రెండు నుంచి మూడు గంటలు చేస్తే ఈ నరాల మీద ఒత్తిడి పడి కన్ను దృష్టి పెరుగుతుంది, దాన్నే థెరపీ అంటారు అని చెప్పారు వాళ్ళు. సరే సార్ అని ఏ మధ్యరాత్రికో ఇంటికి వచ్చి ప్రొద్దున్నే అద్దాలు ఆర్డర్ ఇచ్చి థెరపీ చేయని చెప్పేసి అంటే, అమ్మ టెన్త్ క్లాస్ చదువుతుంది అప్పుడు నివేదిత స్కూల్లో, అందరి ముందర నాకు షేమ్ అవుతుంది అని అనింది. ఇప్పుడు పద్దెనిమిదికి వచ్చింది దృష్టి లోపం. పూర్తిగా పోతే షేమ్ కాదు, జీవితమే కొలాప్స్, జీవితమే కొలాప్స్. బుద్ధి వచ్చి ఇంటర్మీడియట్కి ఇప్పుడు చేస్తా థెరపీ అనింది. డాక్టర్లు అన్నారు థెరపీ కాదు ఇప్పుడు, థెరపీ కాదు ఇప్పుడు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పుడు నో యూజ్ అన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అవకాశం ఇచ్చినప్పుడు దీపాన్ని ఉపయోగించుకోకపోతే ఆరిపోయిన తర్వాత అది ఆత్మైనా వాక్యమైన ఆజ్ఞ అయినా కన్నైనా దూరమైనాక దూరమైనాక బహుఘోరాతి ఘోరంగా బాధపడిన ఏ ఉపయోగము లేదు. అందుకే దేవుడు ఇట్టి దీపాలను మన మధ్యలో పెట్టాడు. జాగ్రత్త, జాగ్రత్త. ఈరోజు పిల్లలకు చిన్నప్పుడే ఇంతింతలా అద్దాలు వచ్చాయి. ఎందుకు? ఈ దీపం మీద ఒత్తిడి ఎక్కువైపోయింది. చూడకూడనివన్నీ చూసేస్తూ ఉన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఇంటికి వస్తానే ఫస్ట్ ఫోన్ పట్టుకుంటున్నారు పిల్లలు. దానివల్ల ఎంతో ప్రమాదం, ఎంతో ప్రమాదం. కాబట్టి ఆత్మను నడిపించే దీపం ఇచ్చిన దేవుణ్ణి, వాక్యం ఇచ్చిన దేవుణ్ణి, ఆజ్ఞ ఇచ్చిన దేవుణ్ణి, కన్నులిచ్చిన దేవుణ్ణి మనసారా స్తుతిస్తూ ఈ దీపాలు నిత్యము వెలుగుతుండడానికి దేవుని సహాయాన్ని కోరదాం. నడిపిస్తాడు అంతము వరకు. ప్రార్థన చేసుకుందాం. నీతి స్వరూపుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహాగణుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిత్యము వెలుగుతూ మమ్మల్ని నడిపించే దీపాలేవో కొన్నింటిని మీ లేఖనాల్లో నుంచి మేము చూసాము నాయన. మీ మాటల మాధుర్యత వింటూ ఉన్నప్పుడు ఈరోజు ఈ దీన సేవకుడు నిలబడి మాట్లాడుతున్నా, నీ ప్రియబిడ్డలు వింటూ ఉన్నా, మా ప్రాణ శరీరములలో ఉన్న మీ ఆత్మదీపమే అత్యంత విలువైనది. అది లేకపోతే మా జీవితానికి విలువే లేదు నాయన.
ఆ ఆత్మదీపము లేకపోతే ఈ లోకంలో మమ్మల్ని ఎవ్వరు ఇష్టపడరు, ఏ ఒక్కరిని ఇంట్లో పెట్టుకోరు. కావున మీ సహాయం కోరుతూ ఉన్నాం. మీ ఆజ్ఞలో మా జీవితాలు చక్కగా నడిపించుకోవడానికి, మీ వాక్యపు వెలుగులో మా ఆధ్యాత్మిక జీవితము కొనసాగడానికి, మేము చూసేవి, వినేవి, చేసేవి మంచివిగా ఉండడానికి మీ ఆత్మ దీపము నిత్యము వెలుగుచుండునట్లు మీరు కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని మమ్మల్ని వెలిగించి నడిపిస్తున్న సర్వాధికారి వెన దేవా, మీకు హృదయపూర్వకమైన స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.